ఏం లేదు, మళ్ళీ ఏం నచ్చకపోవడం లేదు. రెండు మూడు సినిమాలు తీసి దాంట్లో కాపీ కొట్టి దీంట్లో వేసిర్రు. మరి ఇంకో అజ్ఞాతవాసిలా ఉంది అంతే సినిమా. ఈసారి అయితే సగం టైం అనుకుంటూ ఇప్పుడే లేచిండు. ఇంకా ఈ బాబు ఏం చెప్తాడు సినిమా గురించి? మహేష్ బాబు అంటే శ్రీలీల బాగా చేసింది, డాన్సులు బాగున్నాయి, రెండు మూడు సాంగ్స్ బాగున్నాయి. మాస్ సాంగ్ ఒక్కటే సినిమా హైలైట్ తప్ప ఇంకేం లేదు సినిమాలో. త్రివిక్రమ్ అదే ఏం చేస్తుండంటే రెండు మూడు సినిమాలు తీసుకుంటుండు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ కి స్క్రిప్ట్ రాసి రాసి అలసిపోయిండు. పాత స్క్రిప్ట్ ఏదైతే ఉన్నదో పాత సినిమాలు చూస్తుండో అదే స్క్రిప్ట్ తీసుకుంటుండు. మళ్ళీ అనవసరంగా మహేష్ బాబు స్టార్ ఇమేజ్ ఏదైతే ఉందో అనవసరంగా డ్యామేజ్ చేస్తుండు. ఇప్పుడు మహేష్ అప్కమింగ్ ప్రాజెక్ట్ ఏదైతే రాజమౌళితో ఉందో ఆ ప్రాజెక్ట్ అనవసరంగా దీనివల్ల డౌన్ అవుతాడు మహేష్ బాబు. ఇంకోసారి త్రివిక్రమ్ బాట వదిలేసి మహేష్ బాబు ఎవరైతే అప్కమింగ్ కొత్త డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళతో చేస్తే మహేష్ బాబు కెరీర్ చాలా ప్లేస్ ఉంటది. పర్సనల్ గా నేను మహేష్ బాబు ఫ్యాన్, కానీ ఏంటంటే ఈ త్రివిక్రమ్ తో దిగడం వల్ల మహేష్ బాబు ఇప్పుడు ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ చెడగొట్టిండు అజ్ఞాతవాసి తీసుకొని, ఇప్పుడు మళ్ళీ మహేష్ బాబుని తీసుకొని ఇంకో సినిమా చెడగొట్టిండు. సో సంక్రాంతికి వచ్చే మిగతా మూవీస్ అయినా బాగుండాలి, ప్రేక్షకులు బాగుండాలి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you. చూడొచ్చు అంటే ఫస్ట్ వచ్చిన నేనే ఇంత ఇట్లాంటి రివ్యూ ఇస్తున్నానంటే, అది నేను ఫ్యాన్ అయ్యి ఇట్లాంటి రివ్యూ ఇస్తున్నానంటే, ఇక మిగతా వాళ్ళు ఈ సినిమా చూడడం కన్నా చిన్న సినిమాలు హనుమాన్ అని కొత్త మూవీ వస్తుంది, ఫస్ట్ యాక్టర్ బాగా తీస్తా అంటున్నాడు, అలాంటి మూవీస్ హైలైట్ చేయడం చాలా మంచిది.
ఒక ముక్కలో చెప్పండి, మూవీ ఎలా అనిపిస్తుంది?
Out of 10 ఒక 3 మార్క్స్ ఇవ్వచ్చు. త్రివిక్రమ్ కి అయితే 0. అది కూడా మహేష్ బాబు స్టార్ ఇమేజ్ వల్ల మూవీ ఏమైనా వచ్చి చూడాలి అంతే తప్ప త్రివిక్రమ్ ని నమ్ముకొని మాత్రం మూవీ చూడడానికి రాకండి.
సంక్రాంతికి మూడు సినిమాలు ఉన్నాయి ఆపోజిట్.
అవును, ఇప్పుడు అదే అంటున్నాం కదా, అనవసరంగా ఈ మూవీస్ వచ్చి డబ్బులు వేస్ట్ చేయడం కన్నా చిన్న మూవీస్ ని ఎంకరేజ్ చేయండి.